ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పశువైద్య కార్యక్రమాల్లో భాగంగా మంగళవారం సామర్లకోట మండలం పి వేమవరం గ్రామంలో అచ్చంపేట పశువైద్యాధికారిని డాక్టర్ కిరణ్మయి ఆధ్వర్యంలో పశువైద్య శిబిరం నిర్వహించారు. వేమవరం గ్రామంలో ఏహెచ్ఏ పప్పురాజ్ సేవలకు అచ్చంపేట విఏఎస్ డాక్టర్ కిరణ్మయి మరియు గ్రామ సెక్రటరీ రాధాకృష్ణ ఆధ్వర్యంలో కూటమి నాయకులు ముసిరెడ్డి రాంబాబు, మేడిది నాగబాబు మరియు మాకాపు పాపాయమ్మ, కామధేను చారిటబుల్ ట్రస్ట్ గోశాల వారు, గ్రామ రైతులు వారిని సత్కరించారు. ఈ సందర్భంగా ముసిరెడ్డి రాంబాబు మరియు నాగబాబు మాట్లాడుతూ అచ్చంపేట విఏఎస్ డాక్టర్ కిరణ్మయి ఆధ్వర్యంలో ఏహెచ్ఏ రాజు గ్రామంలో ప్రతి రైతుకు తన ఉత్తమమైన సేవలు అందిస్తున్నారంటూ కొనియాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, రైతులు, కూటమి నాయకులు, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
మా గ్రా మా గ్రామంలో దండ వేయించుకున్న ఎంప్లాయ్ రాజే అవుతాడు మ్యాక్సిమం.
మా మా సచివాలయ స్టాఫ్ అందరూ తీసుకొచ్చి వాళ్ళందరికీ ఒకళ్ళ తర్వాత ఒకరు చేస్తారు. దీన్ని చూసి వాళ్ళకి వస్తే
నెక్స్ట్ డిఏ గారు ఉంటారేమో మేడం గారు.